Shri Ramasai Baba welfare society Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరి వాస్తవ్యులు కీర్తిశేషులు రావుల సింగయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు, కోడలు రవికుమార్, ఈశ్వరమ్మ గార్ల సహకారంతో శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమంలో మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం నుండి సింగయ్య గారి పవిత్రాత్మక శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన రవికుమార్ గారికి, ఈశ్వరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you madam, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సింగయ్య గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశలు ఎల్లవేళలా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీ చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం.